ఏ ఒరే తమ్ములారా,
నా కాని పని
తమ్ములారా, తమ్ములారా, మనల కాదని మునేశ్వరుడు జమదగ్ని మహామునేశ్వరుడు మనల కాదని ఆ ప్రతిజ్ఞ చెల్లించి ఆ వెళ్ళి పరిహారం ఆడి.
మనల్ని కాదనుకుంటా ఆమెను పెళ్ళాడిండు కాబట్టి ఇప్పుడు ఆయన ఏదో ఒకటి చేయాలి, అంతేనా నీ ఆలోచన?
విన్నావా? ఇక్కడ ఈ అడవిలో ఆవుల మేపుకొస్తున్నాడు. కాంచాల మారికాడ, కాంచాల మారికాడ ఆవుల మేపి అక్కడ ఉన్నాడు వాడు. వాడు ఇదే సమయం విన్నావా? వాణి పుట్టబొమ్మల ఎల్లి లగ్గమైంది. ఏ తమ్ములారా, లగ్గమైంది. నాగవెల్లి కాకముందు వాడిని అర్థం చేయాలి.
ఇక మనం అంత పుణ్యాత్కులం, మనం అసలు పుణ్యాత్కులం. సరే,
అది నడు.
ఎక్కడ నేనైతే ఎక్కడ కొడతా చెప్ప రాదు నాకు.
ఏ తమ్ములారా, మీరు ఎక్కడ చేస్తారు బాణం?
నేను ఇంకా ఎక్కడ చెప్ప అయితేనే ఎవరు చూడడు.
అంగల్ దెబ్బ వేయలేదు.
ఏలే అమ్మ మళ్ళీ ఆడ చూస్తే నా పని అయితే
నీ పని అయిద్దా? సరే, నువ్వు వెనక ఉండు, నా వెనక ఉండు.
ఉంటా.
ఇదే సమయం నేడు ఈ మురళి నేడు. ఇదే సమయము నేడు ఈ మురళి నేడు. నేను మరి ఎందుకు పారిపోలేడు? తమ్ములారా, వీడు మన చేతికి చిక్కిండుగా ఎక్కడ అక్కడ ఇక్కడ ఎక్కడ పారిపోడు. ఇదే సమయంగా ఇప్పుడు మనకు తప్పించుకున్నా అనుకో, మనకు చేతి చిక్కాడు.
ఇదే మోక.
అవును. ఇదే సమయము నేడు. ఇదే సమయము నేడు మరి మురళి చొచ్చెదము నేడు.
ప్రాణేశ్వరి
మన పగదారాన్ని మన పన్నా పంతం తీరింది.
ఇక్కడ ఉన్నావా?
ఆ ఎలి పుట్టబోగుల దాని ఎల్లిని ముండమైపోయినాం. కానీ దాని ఇప్పటి వరకు మనకే చిక్కుతిగా.
ఏమో అదే మొగలు తెచ్చింది ఏం చేస్తుంది?
ఎక్కడ పోతి? ఎవడు ఎక్కడ పోతి?
మనం చేసుకునేదే మొగలు తెచ్చిన వాళ్ళ.
అది కాదు. అరే తమ్ములారా, మనల కాదని వాడు ప్రతిజ్ఞ ఆ బోరా సంఖ్యలో కట్టబడి ప్రతిజ్ఞ చెల్లించుడు. మనల కాదని వాడు ఎంత ఒక మునేశ్వరుడు, రాజాదిరాజులు మనం ఉండగా మనల కాదని ఆ బోరా శంకరుడు వాడికి మునేశ్వరుడికి అంటగట్టాడు.
మనంత మొట్టమొదటి నీకు ఇయ్యాలి.
అవును, మనకి ఇయ్యాలి.
మనకంటే ఇతరం చేసుకుంటావా నీకే?
సరే
చెల్లి, నా ప్రాణేశ్వరుడు అడవికి పోయేటప్పుడు నీకు ఏమన్నా ఆపద వస్తే ఎట్లా స్వామి అంటే ఆ తులసి మొక్క పెట్టిపోయినాడు. ఏమన్నా ఆపద వస్తే తులసి మొక్క ఆరిపోతుంది, లేకపోతే నిత్యం క్షమించు అని చెప్పినాడు.
మధ్యలో
ఆ తులసి మొక్క ఆరిపోతుంది. నా ప్రాణేశ్వరునికి ఏదో ఆపద కలిగినట్టుంది.
పోయి పోయి లంగా మధ్యలో పిచ్చినవాడా ఏమదలేడు.
పోదాం పదవమ్మా.
అమ్మో.
వద్దే
ఇంకా
అదా ప్రాణేశ్వర, ఏం నవ్వకు.
ఆ నాదా ప్రాణేశ్వర,
బామా రేణుక, నేటితో నీకును నాకు రుణముని ఎడబాసి వచ్చింది కదా ప్రాణేశ్వరి.
ఆ ప్రాణేశ్వర, నీవు అతమైపోతివా.
గంట పెడుతున్నా కదా.
బాబా
ప్రాణేశ్వర.
నవ్వుతూ మాట్లాడవయ్యా నా ప్రాణానా, నవ్వుతూ మాట్లాడవయ్యా నా ప్రాణానా.
ప్రాణేశ్వర, నిన్ను ఎవరు ఈ పని చేసినారు? ఈ బాణాలు వేసినారు?
మామా ప్రాణేశ్వరి రేణుక,
ఒక్కసారి మాట్లాడు స్వామి.
చెప్పుటకు రాడకుండే చెప్పుటకు రాడకుండెనా మూడు దినంబులాగే మనకు అమ్మ
అన్నాదా
ప్రాణేశ్వరి మూడు దినములకే నూరు వచరములాయనే మూడు దినములకే
నాదా ప్రాణేశ్వర,
నూరు వచరములాయనే ఏమి నానోట నీకు నెరుగజేతో. బాబా ప్రాణేశ్వరి, నేడికి మించిపోయినది లేదు. కానీ నేను ఒకటి చేసినా నేను మళ్ళీ బ్రతకగలను.
ఏమిటి స్వామి?
కానీ నీవు మాత్రము ఊరికి పోయి ఆ కుమ్మరి వాడకు పోయి పచ్చి బోనం కుండ తీసుకో. ఆ పచ్చి బోనం కుండ తీసుకొని మోచేతులతో వడ్లను దంచి మోకాళ్ళని ఇసురులా మన రాళ్ళగా చేసి నిండుగా నిష్టతోటి సత్యాన బోనం వండి ఎవరు ఎంగిలి కాకుండా నాకు తెచ్చి పెట్టినట్లయితే తప్పకుండా నేను లేస్తా ప్రాణేశ్వరి.
నాదా నీవు అన్నట్టుగానే నేను ఆ యొక్క సత్యానుభవం తీసుకొని వస్తాను ప్రాణేశ్వర.
డప్పులు డప్పులు నువ్వు తొందరరా, లేకపోతే నీ సౌటులో పడ్డదా. ఇక మనం మేము లేవన్నా లేవాలి. ఇక మా చిన్న కోట అంటనే ఉంది, ఎప్పుడు పోతామని. ఇక పో కాడ బోన బోనకుండా కాదు.
అయితే నేను ఎసంటే కరువులో కూడా ఒక్క రోజు కూడా ఉపాసం ఉండలే కరువులో కూడా. అయితే ఈ ఎప్పుడైతే మొన్న పెట్టిన ఆశకి నాటు పెట్టినప్పుడే మొగడు చచ్చిపోయాడు. మరి పొలం ఎవరు బాగా పెట్టాలి? అయితే ఉంచుకున్నా అంటే జీతం ఉంచుకున్నా, ఆయన ఉంచుకోలే మొగడు చచ్చినందుకు. నేను చేసుకుంటే కర్మం కరువుల బాగుంది.
<laughs>
బావ చచ్చిన ఒక్క నెలకే, బావ చచ్చిన, బావ చచ్చిన, బావ చచ్చిన.
నేలకే మరిది నుంచుకుంటి. అమ్మా, డబ్బులు ఎవరి దగ్గర?
ఏమవుతుంది డబ్బులు?
నిన్న తాగింది ఎక్కువ, ఇప్పుడు డబ్బులు కొట్టా. చిన్నగా తల్లి జర సపాటాలు కొట్టుని.
శంకర్ మహారాజ్.
ఓయమ్మ చెల్లి, నా యొక్క ప్రాణేశ్వరుడు చెప్పినాడు కదా, సత్యానుభవం తీసుకొచ్చినట్టయితే.
సత్యాన బోనం తెచ్చినట్టయితే నేను బతా, లేకపోతే నేను చనిపోతా.
అవును అవును
అయితే నువ్వు సత్యాన బోనం తెచ్చినవా తల్లి? ఇప్పుడు పోదాంపా అమ్మా, లేపుదాం.
అవును, తీసుకొని పోదాం పద చెల్లి. జై రేణుకా మాతాకి. అమ్మ బోనము.